అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.
అలుగునూరు మిద్దిబిడ్డ మానకొండూరు నియోజకవర్గంలో సుపరిచితుడు తెలంగాణ ఉద్యమకారుడు జాప శ్రీనివాసరెడ్డి గారు గత కొన్ని రోజుల క్రితం దురదృష్టవశాత్తు మన నుంచి దూరం అయిపోయిండు. నాడు తెలంగాణ ఉద్యమంలో ఈ అలుగునూరు చౌరస్తా అతి కీలకమైనది. తెలంగాణ రాష్ట్రంలో ఈ చౌరస్తా నుండే తెలంగాణకు ఒక దిశ నిర్దేశం ఏర్పడ్డది. తెలంగాణ అంశానికి ఒక మూలం ఈ యొక్క అలుగునూరు గడ్డ. ఈ అలుగునూరు గడ్డ ప్రాంతం నుంచి వెళ్ళి జాపా శ్రీనివాసరెడ్డి గారి ప్రస్థానం తెలంగాణ ఉద్యమంలో ఈ మానకొండూరు నియోజకవర్గం గడ్డ మరవది. ఈ మానకొండూరు నియోజకవర్గంలో సుపరిచితమైనటువంటి వ్యక్తిగా శ్రీనివాసరెడ్డి గారి సేవలు, తెలంగాణ ఉద్యమంలో ఆయన త్యాగం వందకు వంద శాతం ఉన్నది. రాబో కాలంలో కూడా ఇటువంటి త్యాగం చేసినటువంటి వ్యక్తులను, తెలంగాణ ఉద్యమకారులను ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలనే అంశం గత కొద్ది రోజులుగా మేము చేస్తున్నది. అందులో క్రమంగానే ఈ కరీంనగర్ జిల్లా పక్షాన, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పక్షాన ఇలా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి తెలంగాణ ఆహార భద్రతా కమిషన్ సభ్యులు ఓరుగంటి ఆనంద్ గారు, మా జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు జోగిరెడ్డి గారు, మల్లేశం గారు, చాలా మంది వ్యక్తులు, హర్షవర్ధన్ రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, చాలా మంది ముఖ్యంగా ఇక్కడికి వచ్చి నివాళులు అర్పించడానికి, వారి పవిత్ర అంత ఆత్మకు శాంతి కలగాలని, భవిష్యత్తులో తెలంగాణ ఉద్యమకారులు అనేక చేసినటువంటి సేవలను గుర్తుంచుకుంటారు, వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తుంటూ తెలియజేసుకుంటూ వారి కుటుంబానికి అండగా ఉంటారని తెలియజేస్తూ ఈ సంస్మరణ సభను ఉద్దేశించి ఓరుగంటి ఆనంద్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో రెండు వేల ఒకటి నుండి కూడా టిఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షునిగా తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి మరి ఈనాడు స్వర్గస్థులైనటువంటి అలుగునూరు మా ఉద్యమకారుడు జాప శ్రీనివాసరెడ్డి గారు మా మధ్య లేకపోవడం మా ఉద్యమకారులకు, ఉద్యమకారుల హక్కుల పోరాటానికి తీరని లోటు అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ, వారు తెలంగాణ ఉద్యమంలో అలుగునూరు తెలంగాణ ఉద్యమానికే ఒక కడప లాంటిది. ఈ స్థానం అలుగునూరు చాలా గొప్ప చరిత్ర ఉన్నది. ఈ చరిత్ర కలిగిన అలుగునూరులో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి శ్రీనివాస్ రెడ్డి గారు. ఆనాటి ఉద్యమాన్ని అణిచివేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఎన్ని అరెస్టులైనా, కేసులైనా, రస్తారోకో అయినా ప్రతి దానిలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి శ్రీనివాస్ రెడ్డి గారు. వారి అకాల మరణం మా ఉద్యమకారులందరికీ కూడా కలిసివేసింది. వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని కోరుకుంటూ వారి కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతి మా ఉద్యమకారుల ఫోరం తెలియజేస్తా ఉన్నది. తప్పకుండా ఈ ప్రభుత్వం ఉద్యమకారులకు అండగా ఉంటామని మాటిచ్చారు. ఆరు గ్యారంటీలలో కూడా రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తామనేటువంటి మాట ప్రభుత్వం మాట ఇచ్చింది. అందుకు ప్రతి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ మాట నిలబెట్టుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, మరి శ్రీనివాస్ రెడ్డి గారు ఒకవేళ మరి మరణించినప్పటికీ కూడా వారి కుటుంబానికి ఏదైతే ప్రభుత్వం ఇచ్చేటువంటి హామీ ఉందో రెండు వందల యాభై గజాల భూమి కానీ లేక ఇతర ఆ కుటుంబానికి ఏ అవకాశాలు వచ్చినా తప్పకుండా వారికి అందే విధంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అండగా ఉంటుంది. తప్పకుండా రాష్ట్ర నాయకులు, అదేవిధంగా జిల్లా నాయకులు అందరం కూడా కలిసి ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా ప్రభుత్వ పరంగా ఏదొచ్చినా అందే విధంగా మేమందరం కూడా ముందుంటామని తెలియజేస్తూ, మరి ఉద్యమకారులు అందరూ కూడా ఇదే ఐక్యంగా ఉందాం, మన హక్కుల సాధనల కొరకు ఐక్యంగా ఉందాం. ఇలాంటి కుటుంబాలు కోల్పోయినా అధైర్యంగా ఉన్నటువంటి వాళ్లకు ఉద్యమకారుల ఫోరం అండగా ఉంటుంది, వాళ్ళ సపోర్ట్గా ఉంటుంది. రాబోయే రోజులలో కూడా ఇంకా ఈ యొక్క తెలంగాణ ఉద్యమకారుల ఫోరాన్ని ఉధృతం చేసి హక్కుల సాధన కొరకు ముందుండి ముందుకు సాగుతామని తెలియజేస్తూ, మరొకసారి అలుగునూరు గ్రామ మరి టిఆర్ఎస్ పార్టీ ఉద్యమకారులందరికీ కూడా, ఎందుకంటే ఇక్కడ వారు అలుగునూరులో అందరికి కూడా అండగా అందరు కలిసిపోయి మరి గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి కూడా కలిసి ఉండి పెద్దవాళ్ళను గౌరవించడం, చిన్న వాళ్ళకు సపోర్ట్గా ఉండి చాలా ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర వారికి ఉన్నది. తప్పకుండా వారి యొక్క చేసిన సేవలను స్మరించుకుంటాం. మాకు ఆదర్శంగా ఉన్నటువంటి శ్రీనివాసరెడ్డి గారికి మరి ఒకసారి మా హృదయపూర్వక నివాళులు అర్పిస్తా ఉన్నాం. వారికి ఆత్మశాంతి చేకూరాలని భగవంతుని కోరుకుంటున్నాం.
ఏ ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.
జోహార్ తెలంగాణ ఉద్యమకారుడు జాప శ్రీనివాసరెడ్డి గారికి, జోహార్ తెలంగాణ ఉద్యమకారుడు శ్రీనివాసరెడ్డి గారికి.